ఈ నెల ఇరవై తొమ్మిదిన నెల్లూరు పట్టణంలో జరగనున్న రెడ్ల మేధో మదన సదస్సు నిర్వహణకు ప్రణాళికను సిద్ధం చేయడానికి రెడ్ల ఐక్యవేదిక శాశ్వత సభ్యులందరూ అధ్యక్షులు నిర్మల నరసింహారెడ్డి ఆధ్వర్యంలో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో సభను జయప్రదం చేయడానికి చేపట్టవలసిన అన్ని కార్యక్రమాలపై కూలంకుషంగా చర్చించడం జరిగింది. సమావేశ తీర్మానంలో సభకు విచ్చేస్తున్న ప్రఖ్యాత ప్రొఫెసర్ కేపీజే రెడ్డికి, రిటైర్డ్ ఎస్పీ కేవీ రెడ్డికి, సమావేశానికి విచ్చేస్తున్న అనేక మంది రెడ్డి పెద్దలకు, మేధావులకు ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఈ సమావేశంలో డాక్టర్ బివి రెడ్డి, ప్రతాప్ రెడ్డి, మల్లికార్జున రెడ్డి, కృపాకర్ రెడ్డి, హేమంత్ రెడ్డి, కృష్ణారెడ్డి, సుధారెడ్డి వంటి అనేక మంది పాల్గొన్నారు.
రెడ్ల మేధోమథన సదస్సు ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున నెల్లూరు ANR ఫంక్షన్ హాల్లో ఘనంగా చేయుటకు భారీ ఎత్తున సన్నాహాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య ప్రసంగికులుగా డాక్టర్ కేపీజే రెడ్డి గారు, మరి డాక్టర్ మరియు కేవీ రెడ్డి గారు, సూపరింటెండెంట్ రిటైర్డ్ జైల్స్ వారు ముఖ్య ప్రసంగికులు ప్రసంగి ప్రసంగిస్తారు. మరియు రెడ్డి మేధావులందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను.
బంధుమిత్రులకు వందనం, అభివందనం. ఈ నెల ఇరవై తొమ్మిదిన రెడ్ల ఐక్యవేదిక ఆధ్వర్యంలో రెడ్ల మేధోమదన సదస్సును ఏర్పాటు చేస్తున్నాం. ఈ సమావేశానికి దేశవ్యాప్తంగా పలు ప్రాంతాల నుంచి రెడ్డి ప్రముఖులు విచ్చేయుచున్నారు. దాదాపు నలభై మంది ఈ సమావేశంలో మాట్లాడబోతూ ఉన్నారు. ఈ సమావేశంలో రెడ్ల ఐక్యతకు, అభివృద్ధికి, ముందు ముందు తరాలకు మార్గదర్శకంగా ఉండాలి అంటే ఏ విధమైనటువంటి చర్యలు చేపట్టాలో సమగ్రంగా చర్చించడం జరుగుతుంది. కావున ప్రతి రెడ్డి బిడ్డ కూడా ఈ సమావేశానికి హాజరై సభను జయప్రదం చేయవలసినది. Thank you.
Address చెప్పండి.
ఎవరెవరు వస్తారు? ఈ సమావేశానికి ప్రఖ్యాత scientist doctor professor K P J Reddy గారు, retired Cherlapally superintendent jail superintendent Shri K V Reddy గారు లాంటి అనేక మంది పెద్దలు వస్తూ ఉన్నారు. కాబట్టి ఈ నెల ఇరవై తొమ్మిదిన ANR ఫంక్షన్ హాల్లో జరిగే రెడ్ల మేధోమదన సదస్సును జయప్రదం చేయడానికి ప్రతి రెడ్డి బిడ్డ కూడా తప్పకుండా హాజరు కావాల్సినది. Thank you.
తరపున రెడ్ల మేధోమథన సద సదస్సు మన ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం రోజు ఉదయం తొమ్మిది గంటలకు ANR కళ్యాణ మండపంలో జరుగుతుంది. అందులో రెడ్లందరూ రెండు రాష్ట్రాలు, ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్ర తెలుగు రాష్ట్రాలు రెండు, అంతేకాకుండా తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక వివిధ రాష్ట్రాల్లో ఉన్న తెలుగు బిడ్డలు రెడ్లందరూ ఆ రోజు జాయిన్ అవుతున్నారు. మేధావులంతా వస్తున్నారు. కాబట్టి ప్రతి రెడ్డి బిడ్డ ఆ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళ సందేశాన్ని ఇస్తారని, ఈ రెడ్ల ఐక్యవేదిక గ్రూపును బలోపేతం చేస్తారని ప్రతి ఒక్కరూ వారి వారి తెలిసిన వాళ్ళు అందరూ కూడా పాల్గొని సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.